Telangana Allopathic Private Medical Care Establishments Act of 2002ను repeal చేస్తూ Clinical Establishment Act of 2010, Central Act 23 of 2010, దీన్ని అమలు చేస్తున్న మంత్రి గారికి దాన్ని ఆ పాత 2002 యాక్ట్ను రిపీల్ చేస్తూ ఈ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ను తెలంగాణ వ్యాప్తంగా అమలు చేయడానికి ఈ అమెండ్మెంట్ తీసుకొస్తే, రిపీల్మెంట్ బిల్లు రిపీల్ చేయడానికి ఏదైతే చట్టం తీసుకొస్తున్నారో మంత్రి గారికి మద్దతు తెలుపుతూ ఒకటే రెండు అంశాలు. క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ వలన చాలా అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి సార్. వైద్య సంస్థలు, డాక్టర్ల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్న దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. ప్రైవేటు వైద్య సంస్థలు కానివ్వండి, ప్రభుత్వ వైద్య సంస్థలు కానివ్వండి, వీటిని మాత్రం మనం సహించాల్సిన అవసరం లేదు. చాలా మంది పేషెంట్స్ని టెర్మినల్ స్టేజ్కు తీసుకొచ్చి, స్టేజ్లో తీసుకొచ్చి పేషెంట్కి ఏమన్నా అయితే అక్కడున్న డాక్టర్లని, అక్కడున్న వ్యవస్థలో ఉన్న భాగస్వాములని, అక్కడ స్టేక్ హోల్డర్స్ అందరినీ నిందించే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరుగుతోంది. కాబట్టి దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. I request the honourable minister to implement this Clinical Establishments Act in letter and spirit అధ్యక్ష. అట్లనే ఇవాళ మొన్న రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం కాగజ్నగర్లోని సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి వెళ్తే అక్కడ క్లాస్ 4 ఎంప్లాయీస్ ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉంటారో, అటెండర్స్, చిన్న చిన్న స్కావెంజర్స్, స్వీపర్స్, వాళ్ళకి ఒక 6 నుంచి 8 నెలలుగా జీతాలు ఇవ్వట్లేదు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళు. మేము అడిగితే వాళ్ళు ఈఎస్ఐ పిఎఫ్ కూడా ఇవ్వట్లేదు. వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము అక్కడ కమిషనర్ గారు, తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ గారు అక్కడికి రావడంతో వారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతవరకు వారి మీద యాక్షన్ లేదు అధ్యక్ష. కాబట్టి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ విషయంలో కూడా, ఎందుకంటే వాళ్ళు 10-12 వేల రూపాయలతోటే వాళ్ళ జీవనం సాగించాలి, చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ ఏదైతే end of the month or first week of the next month వాళ్ళకందరికీ జీతాలు ఇచ్చే ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.